ఒక రాజు చరిత్రలో చిరస్థాయిగా ఎలా నిలుస్తాడు? ఖడ్గంతోనే కాదు, కలంతోనూ చరిత్ర తిరగరాసిన రాజులున్నారా? పోర్చుగీసు నౌకలు, బహమనీ సుల్తానులు, దేశీయ తిరుగుబాట్ల మధ్య విజయనగరాన్ని స్వర్ణయుగంగా మార్చిందెవరో తెలియజేసే అనగనగాలోని నేటి రాజకీయ పాలనాదర్శనమైన కథనమే అహో ఆంధ్రభోజ. ఖడ్గంతోనే కాదు, కలంతోనూ చరిత్ర తిరగరాసిన క్షత్రియుడు, స్వర్ణయుగ పాలకుడు, ఆంధ్రభోజుడు శ్రీకృష్ణ దేవరాయలు. అనగనగా అది విజయనగర సామ్రాజ్యం ఆవిర్భవించిన పద్నాలుగవ శతాబ్దంలోని కాలం. సామాన్య శక సంవత్సరం పదమూడు వందల ముప్పై ఆరులో హరిహర బుక్కరాయల ధర్మదండంతో విజయనగర సామ్రాజ్యం వెలిగింది. కానీ కాలచక్రంలో అంతర్గత కలహాలు, బహమనీ దండయాత్రలతో సంగమ సింహాసనం దహించబడింది. రాజ్య సంరక్షణార్థం సాళువ నరసింహుడు అధిరోహించినా తరువాత తుళువ నరసనాయకుడు నిజాధికారిగా నిలిచాడు. పదిహేను వందల ఐదులో వీర నరసింహరాయలతో తుళువ వంశోదయం జరిగింది. అలా తుళువ వీర నరసింహరాయల అనంతరం తుళువ నరసనాయకుడు నాగాంబికల దంపతుల కుమారుడే శ్రీకృష్ణ దేవరాయలు. ఈతను వీరనరసింహరాయలకు స్వయానా తమ్ముడు. బాల్యం రాజసౌఖ్యాల్లోనే గడిచినా శ్రీకృష్ణదేవరాయల విద్యాభ్యాసం సుఖానికి కాదు, సిద్ధతకు అంకితమైంది. పట్టు వస్త్రాల మధ్యనే కఠిన నియమాల తపస్సు కూడా కొనసాగింది. వేదాల మంత్రధ్వని ధర్మానికి దారి చూపేలా చేసింది. కావ్యాల శ్లోకాలు రాజుకు కావలసిన కరుణను నేర్పించాయి. యుద్ధ విద్యలో ఖడ్గం పట్టిన చేతికి బలం మాత్రమే కాదు, నియంత్రణ కూడా అలవడింది. రాజధర్మంలో సింహాసనం అధికారానికి కాదు, బాధ్యతకు ప్రతీకగా నిలిచింది. గురువైన తిమ్మరసు ఎన్నో రాజధర్మాలను బోధించేవారు శ్రీకృష్ణ దేవరాయలకు. శ్రీకృష్ణ దేవరాయ రాజు కావాలంటే ముందుగా మనిషిగా ఆలోచించాలి. కిరీటం శిరస్సును అలంకరించవచ్చు, కానీ మనస్సు శుద్ధి లేకపోతే అది భారమే అవుతుంది. ప్రజల కన్నీటిని చూడగలిగిన వాడే వారికి రక్షగా, నీడగా నిలుస్తాడు. ఆ ఉపదేశమే శ్రీకృష్ణ దేవరాయల జీవితానికి గట్టి పునాది వేసింది. అందుకే ఆయన పాలనలో ఖడ్గం న్యాయానికి లోబడే నడిచింది. అలా పదిహేను వందల తొమ్మిది వీరనరసింహరాయల మరణానంతరం ఆగస్టు ఎనిమిదవ తేదీన శ్రీకృష్ణ దేవరాయల పట్టాభిషేకం జరిగింది. విజయనగర సింహాసనం మీద ఒక యువ సింహం కూర్చుంది. రాజ్యాన్ని అధిష్ఠించే పట్టాభిషేకం సమయంలోనే ప్రజలకు ప్రతిన చేశాడు. ప్రజలారా, నా రాజ్యం ధర్మంతో నిలవాలి, ప్రజలే నా దేవుళ్ళు అని. క్రమంగా తిరుగుబాట్లను అణచి రాజ్య విస్తరణకు, స్థిరీకరణకు పూనుకున్నాడు శ్రీకృష్ణ దేవరాయలు. కోవిలకొండ దీవాన్ యుద్ధాల్లో బహమనీ సైన్యాలను మట్టి కరిపించి కోవిలకొండను విజయనగర కిరీటంలో చేర్చిన రాయలు ఆదిల్ ఖాన్ పతనంతో దక్షిణ దిక్కుల రాజకీయ ముఖచిత్రాన్నే మార్చేశాడు. బీదర్లో అలీ బరీదును బంధించి మహ్మద్ షాను తిరిగి సింహాసనంపై కూర్చోబెట్టిన ఘట్టం శ్రీకృష్ణ దేవరాయలకు యవన రాజ్యస్థాపనాచార్య అనే అపూర్వ బిరుదును ప్రసాదింపజేసింది. యూరోపియన్ శిక్షణతో సైన్యాన్ని సన్నద్ధం చేసిన దక్షిణ భారత తొలి దూరదృష్టిగల రాజుగా రాయలు చరిత్రలో నిలిచిపోయాడు. గంగరాజును ఓడించి ఉమ్మత్తూరు శివసముద్రాన్ని స్వాధీనం చేసుకుని శ్రీరంగపట్నాన్ని రాజధానిగా చేసి కెంపెగౌడ వరప్పగౌడల చేత భవిష్యత్తు బెంగుళూరుకు పునాదులు వేశారు. పదిహేను వందల పదమూడు పదిహేను వందల పంతొమ్మిది మధ్య తూర్పు దిగ్విజయ యాత్రల్లో చితాబ్ ఖాన్ను పొట్నూరులో ఓడించి విజయస్తంభం నాటాడు. ప్రతాపరుద్ర గజపతిని జయించి కటక్ను ఆక్రమించి గజపతి కుమార్తెను వివాహమాడి రాజకీయాన్ని బంధుత్వంగా మలుచుకున్నాడు. ఈ యాత్రలోనే శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు స్వప్న ప్రేరణతో ఆముక్త మాల్యద అనే కావ్యానికి శ్రీకారం చుట్టాడు. గొబ్బూరు యుద్ధం, రాయచూరు విజయం, చోళ చేర పాండ్య దేశాల లొంగుదల ఖడ్గంతోనే కాదు, సంస్కృతి సాహిత్యాలతోనూ విజయనగర మహిమను విస్తరింపజేశాడు. హజారరామ, విఠల దేవాలయాలు, భువన విజయం ఆస్థానం, కాలువలు చెరువులు, గగన్మహల్ రాయల పాలనలో రాయి కూడా చరిత్రగా మారింది. రాయల రాజ్యం విజయాల కథ మాత్రమే కాదు, దృష్టి, ధర్మం, దయల సమ్మేళనం. యుద్ధమే కాదు, పాలనలోనూ సంస్కరణలు చేపట్టారు శ్రీకృష్ణ దేవరాయలు. వ్యవసాయం, వాణిజ్యం, ఆలయ నిర్మాణాలు, విద్యకు ప్రోత్సాహం అందించారు. కత్తి రాజ్యాన్ని గెలుస్తుంది కానీ కలం హృదయాలను గెలుస్తుంది అని నమ్మి ఆచరించిన వారు శ్రీకృష్ణ దేవరాయలు. అలా శ్రీకృష్ణ దేవరాయల కాలం సాహిత్యానికి, పాలనా సంక్షేమానికి, కళలకు విజయనగరం ఒక స్వర్ణయుగమైంది. శ్రీకృష్ణ దేవరాయలు పద్మమహల్ను నిర్మించి విజయనగర వైభవానికి శిల్ప సాక్ష్యాన్ని మిగిల్చాడు. అతని ఆస్థానంలో సాహిత్య దిక్సూచులైన అష్టదిగ్గజాలు వెలిగారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని రాయలు ప్రకటించి తెలుగు భాషకు రాజముద్ర వేశారు. బండారు లక్ష్మీనారాయణ కవి సంస్కృతంలో సంగీత సూర్యోదయం గ్రంథాన్ని రచించి రాయలకే అంకితమిచ్చారు. రాయలు స్వయంగా కూడా జాంబవతి పరిణయం, మదాలస చరిత్ర, సత్యవధు ప్రీతం, సకల కథాసార సంగ్రహం, జ్ఞాన చింతామణి వంటి సంస్కృత రచనలతో కవిరాజుగా నిలిచారు. అల్లసాని పెద్దన మనుచరిత్ర, ధూర్జటి శ్రీకాళహస్తీశ్వర మాహాత్మ్యం, నందితిమ్మన పారిజాతాపహరణం, అయ్యలరాజు రామభద్రుడు రామాభ్యుదయం, మాదయ్యగారి మల్లన రాజశేఖర చరిత్ర, పింగళి సూరన రాఘవ పాండీయం, కళాపూర్ణోదయం, ప్రభావతి ప్రద్యుమ్నం, తెనాలి రామలింగడు పాండురంగ మాహాత్మ్యం, రామరాజభూషణుడు భట్టుమూర్తి వసుచరిత్ర హరిశ్చంద్రలోపాఖ్యానం, నరస భూపాళీయం రచించి విజయనగరాన్ని సాహిత్య స్వర్ణ సింహాసనంగా మార్చారు. శ్రీకృష్ణ దేవరాయలు అహో ఆంధ్రభోజ అని కీర్తించబడడం ఒక రాజుకిచ్చిన సాధారణ బిరుదు కాదు. అది సాహిత్యం, సంస్కృతి, రాజధర్మంపై వేసిన బలమైన ముద్ర. మాళవదేశపు మహారాజు భోజరాజు సంస్కృత సాహిత్యానికి మహాపోషకుడు. అలాగే దక్షిణంలో తెలుగు సంస్కృత సాహిత్యాలకు శ్రీకృష్ణ దేవరాయలు అద్భుత ఆశ్రయం ఇచ్చారు. అందుకే అహో ఆంధ్రభోజ అని ప్రశంసలు అందుకున్నారు. రాయల ఆస్థానంలో అష్టదిగ్గజాలు వంటి మహాకవులు వెలిగారు. కవి ప్రతిభకు ధనం మాత్రమే కాదు, గౌరవం, స్వేచ్ఛ, రక్షణ లభించేది. దేశ భాషలందు తెలుగు లెస్స అని రాయలు ప్రకటించడం తెలుగు భాషకు ఇచ్చిన రాజముద్ర. తెలుగు సాహిత్యం ఆయన కాలంలోనే స్వర్ణయుగంలోకి ప్రవేశించింది. రాయలు కేవలం పోషకుడు మాత్రమే కాదు, స్వయంగా కవి కూడా. ఆముక్తమాల్యద వంటి మహాకావ్యం ఆయన ప్రతిభకు సాక్ష్యం.
సాహిత్యానికి మాత్రమే కాదు, ఆచరణలోనూ ధర్మాన్ని పాటించిన పాలకుడు శ్రీకృష్ణదేవరాయలు. అందుకే ప్రజల హృదయాలలో కొలువయ్యాడు. విజయనగర సామ్రాజ్య చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడిన రాజు శ్రీకృష్ణదేవరాయలు సహజ మరణమే చెందారని చరిత్ర చెబుతోంది. కానీ అది ఆకస్మికం కాదని, దీర్ఘకాల అనారోగ్య ఫలితంగానే జరిగిందని, తీవ్రమైన శారీరక అలసట, అంతర్గత వ్యాధులు, నిరంతర యుద్ధాల ప్రభావం వల్ల బలహీనుడయ్యాడని, పదిహేను వందల ఇరవై తొమ్మిది సంవత్సరంలో శ్రీకృష్ణదేవరాయలు పరమపదించారని పోర్చుగీస్ వృత్తాంతాలు, స్థానిక లేఖనాలు సూచిస్తాయి. అంతేకాదు, తన ఏకైక వారసుడైన తిరుమల రాయలు తిరుగుబాటులో మరణించడం శ్రీకృష్ణదేవరాయల మనస్సును తీవ్రంగా దెబ్బతీసిందనేది కూడా ఓ కారణంగా చెబుతారు. ఏది ఏమైనా శ్రీకృష్ణదేవరాయలు మరణించలేదు. ప్రజల హృదయాల్లో ఆదర్శనీయుడిగా, స్ఫూర్తిమంతంగా అమరుడై నిలిచిపోయారనేది చారిత్రక సాక్ష్యం. ఇది అహో ఆంధ్రభోజ. ఖడ్గంతోనే కాదు కలంతోనూ చరిత్ర తిరగరాసిన క్షత్రియుడు, స్వర్ణయుగ పాలకుడు ఆంధ్రభోజుడు శ్రీకృష్ణదేవరాయలు. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: అధికారం అంటే భోగం కాదని, బాధ్యతని. యుద్ధ విజయం కంటే ప్రజల నమ్మకం, సంక్షేమమే గొప్పదని. విద్య, సంస్కృతి, ధర్మం కలిసినప్పుడే రాజ్యం నిలుస్తుందని. ఈరోజు నాయకత్వం గురించి మాట్లాడితే శ్రీకృష్ణ దేవరాయల పాలనే మనకు స్ఫూర్తిమంతమని, బలంతో కాదు బుద్ధితో పాలించిన రాజు శ్రీకృష్ణ దేవరాయలని. రాజుల చరిత్రలో చాలామంది, కానీ ప్రజల హృదయాల్లో రాజుగా నిలిచినవాడు మాత్రం అహో ఆంధ్రభోజ అని పిలిపించుకున్న శ్రీకృష్ణ దేవరాయలు మాత్రమేనని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా, ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి అనగనగా అంటూ మళ్ళీ రేపు పలకరిస్తుంది ఆరు బయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా విట్టు న్యూస్.